మనం బ్రతుకుతున్న ఈ జీవితంతో పాటు మనం బ్రతకలేని ఇంకో జీవితం కోసం మనం మనసులో ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాం. ఇలా జరిగి ఉంటే బాగుండేది, ఆ అవకాశం దొరుకుంటే నా జీవితం వేరేలా ఉండేది, ఆ తప్పు చేయకపోతే నేడు నేను ఎక్కడ ఉండేవాడినో అని మనసులో మళ్ళీ మళ్ళీ తలుచుకునే జీవితం అది. కానీ సత్యం ఏంటంటే, మనకు ఇవ్వబడిన ఈ జీవితం కూడా దేవుని ప్రణాళికే. మనకు రాకపోయిన దానికంటే మనకు ఉన్న దాంట్లో ఒక అద్భుతమైన అర్థం దాగి ఉంటుంది. కొన్ని తలుపులు మూసుకుపోవటం వెనక ఒక కారణం ఉంటుంది. ఎందుకంటే దేవుడు మనకు ఇంకా ఉన్నతమైన మార్గం చూపాలనుకుంటాడు. కొన్ని కలలు నెరవేరవు, ఎందుకంటే దేవుని కల మన కల కంటే గొప్పది. మనం కోల్పోయిన జీవితాన్ని తలుచుకుంటూ కన్నీళ్లు కార్చటం కంటే మనకు ఇప్పుడున్న జీవితాన్ని అర్థవంతంగా ప్రేమతో, విశ్వాసంతో జీవిద్దాం. యిర్మియా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి ఇక ముందు మనం బ్రతకలేని జీవితాన్ని తలుచుకోవటం కాదు, దేవుడు మనకిచ్చిన ఈ జీవితాన్ని సార్థకంగా బ్రతకటం నేర్చుకుందాం.